ప్రైవేటు టెల్కోలు టారిఫ్ రేట్లు భారీగా సవరించడంతో ఇప్పుడు bsnl పేరు మళ్లీ వినిపిస్తోంది. మొన్నటి వరకు bsnl అంటే మొహం చాటేసిన వారు ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ వైపు మళ్లేందుకు ఆసక్తి చూపుతున్నారు.
ఇన్స్టాగ్రామ్ అండ్ ట్విట్టర్లో bsnl memes అనేది ట్రెండ్ అవుతుంది, మీ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఇది ట్రెండ్ ఎందుకంటే మనకి రీసెంట్గా టారిఫ్స్ అనేవి ఇంక్రీజ్ అయినాయి కదా, అయితే అందరూ వచ్చేసి bsnlకి పోర్ట్ అవుతున్నారు. మనకి చూసుకోవచ్చు స్క్రీన్ మీద. రీసెంట్గా టారిఫ్ ఇంక్రీజ్ అయిన నుండి మనకి two point seven five million subscribers వచ్చేసి bsnlకి వచ్చారు. ఇది మనం చూసుకోవచ్చు. కంపారిజన్ వచ్చేసి యాన్యువల్ ప్లాన్స్ మనకు bsnl and Airtel and ఐడియాకి. అండ్ ఇది చూసుకోవచ్చు. మనకు bsnl main drawback ఏంటంటే స్పీడ్ స్పీడ్ వచ్చేసి చాలా తక్కువగా ఉంటుంది. ప్లాన్స్ అనేవి చాలా తక్కువ పడి bsnl చాలామంది bsnlకి పోర్ట్ అవుదాం అనుకుంటున్నారు. బట్ ఏంటంటే నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి చాలామంది చూస్తున్నారు. బట్ ఏంటంటే bsnl four G అనేది ఆగస్ట్లో లాంచ్ చేస్తానని అనౌన్స్ చేసింది, చూడాలి. అండ్ రీసెంట్గా మళ్ళీ జియో ట్రిపుల్ నైన్ ప్లాన్ అనేది తీసుకొచ్చింది. ఇది మనకి నైంటీ ఎయిట్ డేస్ వస్తుంది, టూ జీబీ పర్ డే.